సమాజంలో ఎంతో మంది పుడుతుంటారు, గిడుతుంటారు. కానీ కొందరు మాత్రమే బహుముఖ ప్రజ్ఞతో చరిత్రలో చెరగని ముద్ర వేస్తారు. అలాంటి వారిలో రామోజీరావు ఒకరు. తన అక్షరాలతో ప్రజల్లో చైతన్య స్ఫూర్తిని రగిల్చి ఎనలేని ఖ్యాతిని గడించారు. యాదృశ్చికమైన ఆయన పుట్టినరోజు జాతీయ పత్రికా దినోత్సవం కావడం విశేషం. ఆ ప్రగతిశీలిని స్మరించుకుంటూ ఆయన జయంతి వేళ వివిధ విభాగాల్లో సేవలందించిన విశిష్ట వ్యక్తులకు రామోజీ గ్రూప్ ఈ ఏడాది నుంచి రామోజీ ఎక్సలెన్స్ జాతీయ అవార్డులు ప్రదానం చేస్తోంది. ఈ కార్యక్రమం నేడు రామోజీ ఫిలిం సిటీలో జరగనుంది. అతిరథ మహారథులు ఇందులో పాల్గొననున్నారు.
దేశ ప్రగతి, ప్రజల ఉన్నతికి తన జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడు రామోజీరావు. సమాజానికి తిరిగివ్వడమే నిజమైన విజయమని ఆయన బలంగా నమ్మారు. ఇతరుల్లో స్ఫూర్తి నింపడం, అవకాశాలు సృష్టించడం, ప్రతి రంగంలో శ్రేష్ఠతను ప్రోత్సహించడం ఆయన ఆదర్శాలు. క్రమశిక్షణ, సంకల్పం, దేశసేవ ఈ మూడు మంత్రాలు తరతరాలకు మార్గనిర్దేశం చేస్తూనే ఉంటాయి. అదే స్ఫూర్తిని సార్థకం చేస్తూ రామోజీ గ్రూపు సంస్థల వ్యవస్థాపకులు రామోజీరావు పేరిట ఏర్పాటు చేసిన రామోజీ ఎక్సలెన్స్ జాతీయ అవార్డులో ప్రదానోత్సవ కార్యక్రమం సాయంత్రం రామోజీ ఫిల్మ్ సిటీలో జరగనుంది. వివిధ రంగాల్లో అద్భుత ప్రతిభ కనబరిచిన, సమాజహితమే లక్ష్యంగా శ్రమిస్తున్న ఏడుగురికి ఈ పురస్కారాల్ని ప్రదానం చేయాలని రామోజీ గ్రూపు నిర్ణయించింది. జర్నలిజం, గ్రామీణాభివృద్ధి, మానవ సేవ, సైన్స్ అండ్ టెక్నాలజీ, కళ, సంస్కృతి, మహిళా సాధికారత, యూత్ ఐకన్ ఈ 7 విభాగాల్లో సేవలందించిన విశిష్ట వ్యక్తులకు వీటిని అందజేయనున్నారు. రామోజీరావు పేరుతో స్థాపించిన తొలి మీడియా అవార్డును ఆయన లక్షణాల్నే పుణికిపుచ్చుకున్న ఆణిముత్యంలాంటి ఒక జర్నలిస్టు నేడు అందుకోనున్నారు. గ్రామీణాభివృద్ధి రామోజీరావుకు అత్యంత ప్రీతిపాత్రం. ఆ కేటగిరీలో విశేష కృషి చేస్తున్న వ్యక్తి రామోజీ ఎక్సలెన్స్ అవార్డు స్వీకరించనున్నారు. రామోజీరావు విలువలకు తగినట్లుగా ఆయన పేరుతో ఏర్పాటైన ఉమెన్ అచీవర్ అవార్డును ఒక సాహస మహిళామూర్తి నేడు అందుకోనున్నారు. మానవ సేవే మాధవ సేవగా భావిస్తున్న వ్యక్తి ఈ విభాగంలో ఎక్సలెన్స్ అవార్డు స్వీకరించనున్నారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు ప్రాణం పోస్తున్న వ్యక్తి ఈ రంగంలో రామోజీ అవార్డు స్వీకరించనున్నారు. యువ శాస్త్రవేత్త ఒకరికి రామోజీ ఎక్సలెన్స్ అవార్డు లభించడం దేశానికే గర్వకారణం. విశేష కృషి చేసిన ఆ శాస్త్రవేత్త ఈ పురస్కారాన్ని స్వీకరించనున్నారు.
ఆయన ఆదర్శాలకు నిదర్శనంగా ప్రారంభమైన యూత్ ఐకాన్ అవార్డును భవిష్యత్తు భారతానికి వెలుగుదీపంలా వెలిగే ఒక యువకిరణానికి అందించనున్నారు. రామోజీ ఎక్సలెన్స్ పురస్కారాలు రామోజీరావు అచంచల స్ఫూర్తికి నివాళి అని రామోజీ గ్రూపు సంస్థల chairman and managing director Kiran అన్నారు. సమగ్రత, ఆవిష్కరణ, సమాజహితం ఈ విలువలతో జీవించే నవతరాన్ని గుర్తించడం తమకు ఆనందాన్నిస్తుందన్నారు. మరింత జ్ఞానవంతమైన ప్రగతిశీల భారతం కోసం తమ నిబద్ధతను పునరుద్ఘాటిస్తున్నామని స్పష్టం చేశారు. సాయంత్రం 5:30 గంటలకు రామోజీ ఫిలిం సిటీలో జరగనున్న ఈ పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమానికి భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. గౌరవ అతిథులుగా Telangana governor Jishnudev Varma, Telangana CM Revanth Reddy, Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, రామ్మోహన్ నాయుడు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ తదితరులు పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా రామోజీ నిఘంటువుల్ని విడుదల చేయనున్నారు.